ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీ నుండి ఫిబ్రవరి 15వ తేదీ వరకు గల వారఫలాలు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారు ఈ వారం బృహస్పతి 7వ ఇంట్లో ఉన్నందున ఈ వారం మీ ఆదాయంలో పెరుగుదల ఉండవచ్చు. అలాగే మీ ఆరోగ్య జీవితం కోసం ఈ వారం అనుకూలంగా కనిపిస్తుంది. ఈ సమయంలో మీకు పెద్ద అనారోగ్యం వచ్చే అవకాశం లేదు కాబట్టి మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించండి మరియు క్రమం తప్పకుండా విటమిన్ సి అధికంగా ఉండే ఆహారాన్ని తినండి. ఈ వారం పూర్వీకుల ఆస్తి, భూమి విధానం మొదలైన మీ గత పెట్టుబడుల కారణంగా మీ ఆదాయం ఈ వారంలో పెరుగుదల ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ డబ్బును సంపాదించేటప్పుడు ఆ డబ్బును మళ్ళీ మంచి పథకంలో పెట్టుబడి పెట్టాలని కూడా మీరు నిర్ణయించుకోవచ్చు. అలాగే మీ పని రంగానికి లేదా మీ విద్యకు సంబంధించి మీరు కుటుంబానికి దూరంగా ఉంటే అప్పుడు మీరు ఈ వారంలో సమస్యల్ని వదిలించుకోవచ్చు. అలాగే ఈ వారం చాలా మంది వ్యాపారులు తమ దగ్గరి లేదా స్నేహితుడి సహాయంతో మంచి పెట్టుబడి పెట్టాలని నిర్ణయించుకుంటారు. అయితే ఎక్కడైనా పెట్టుబడి పెట్టడానికి ముందు మీరు దాన్ని గురించి ప్రతి చిన్న విషయాన్ని తెలుసుకోవాలి. ఈ వారం అవసరమైతే కొంతమంది పెద్దల సహాయం కూడా తీసుకోవచ్చు. ఈ రాశి చక్రం యొక్క విద్యార్థులకు ఈ వారం చాలా విజయవంతమవుతుంది. నిరూపించడానికి మంచి అవకాశం ఉన్నట్లు అనిపిస్తుంది. దీంతో పాటు మీరు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు మరియు ఈ వారం మీ ధైర్యం కూడా గణనీయంగా పెరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో అన్ని ఒత్తిడి విషయాల నుండి మిమ్మల్ని మీరు దూరంగా ఉంచుకోండి. మీ మనసులో ప్రతికూల ఆలోచనలు మాత్రమే వస్తాయి. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే శనివారం రాహుగ్రహానికి యాగహవనం చేయండి. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 13, 15 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.